మాట్లాడు.
అయ్యా, నాది సోముల కన్నయ్య, చిట్టంపాడు విలేజ్, ఎస్కోట మండలం, మూలబొడ్డవరం పంచాయతీ, విజయనగరం జిల్లా. మా ఊరిలో ఒక స్కూల్ కానీ, లేదంటే ఒక రోడ్డు సౌకర్యం కానీ, లేదంటే మిగతా ఏవి కూడా లేవు. దయచేసి మీరు ఒక రోడ్డు, ఒక స్కూలు, స్కూల్లో టీచరు మీరు దయచేసి వినిపించ వినిపిస్తారని మేము మిమ్మల్ని కోరుతున్నాము సీఎం గారండి. దయచేసి మన చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు మా మనవి ఒకసారి ఆలకించాలని మేము అడుగుతున్నాం సార్. మరి ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మా ఆలోచనలను, మా బాధలను ఒకసారి మీరు గమనించి మా పరిస్థితులు మీరు అడుగులో మీరు పెట్టుకొని కాస్త ముందుకు తీసుకొస్తారని మేము మరీ మరి మిమ్మల్ని బతిమాలుతున్నాం సార్. దయచేసి మా నేను ఒక స్కూల్ టీచర్ కానీ స్కూల్లో మీరు దయచేయాలని మనం కోరుతున్నాం సార్.
అయ్యా, మాది నా పేరు పేరంగి సోమేశ్వరరావు. మాది చిట్టంపాడు, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా, మూలబొడ్డవరం పంచాయతీ. అయ్యా, మాది మా మా గ్రామము దాదాపు నూట యాభై సంవత్సరాలు పైబడి మాకు ఏ న్యాయం జరగలేదు. కనీసం రోడ్డు కానీ స్కూల్ కానీ ఏ సదుపాయం లేదు. అస్సలు గవర్నమెంట్ నుండి ఏ సదుపాయం మాకు అస్సలు లేదు. ఈసారైనా మా మాకు మా గ్రామంలో ఆ స్కూల్ లేక రామవరం గ్రామంలో జాయిన్ చేసాము. అక్కడ ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపు ఒక పద్దెనిమిది మంది పిల్లలు అనారోగ్యం పా పాలయ్యారు. దయచేసి మీరైనా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, మరి మరి ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసి చేస్తున్నాము. ఈ ఈసారైనా మా గ్రామానికి రోడ్డు సౌకర్యం స్పందించాలని ఈ టీడీపీ ప్రభుత్వాన్ని మరి విన్నపం జరుపుతున్నాము. మరి ముఖ్యంగా మాకు గత ప్రభుత్వము మా మాకు రోడ్డు సౌకర్యం, రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పారు. దాన్ని మా గ్రామంలో బొడ్డవరం నుండి చిలకపాడు మీదుగా చిట్టంపాడు గ్రామంలో ప- ప- పదకొండు కిలోమీటర్లు ప- పది కోట్లు శాంక్షన్ చేస్తామన్నారు. అది వరకు కూడా ఇది ఇప్పటికొచ్చి అస్సలు ఏ రిజల్ట్ కూడా మాకు అందించట్లేదు. దయచేసి ఈ ప్రభుత్వం త్వరగా మాకు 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 ఈ రోడ్డు ఈ రోడ్డు పరిష్కారంను, స్కూలు త్వరగా మాకు అందిస్తారని మేము వినయపూర్వకంగా ఈ టీడీపీ ప్రభుత్వాన్ని ఆ, కోరుతున్నాము.